హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
Welcome to Suman TV. నేను మీ నాగరాజ్ బైర్సిటీని. వరదలతో కకావికలమైన మహానగరం విజయవాడ ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటుంది. అంటే అందరికీ తెలిసిన విషయమే ఇది. గత శుక్రవారం అర్ధరాత్రి నుంచి నిన్నటి వరకు కూడా కురిసిన భారీ కుంభవృష్టి కారణంగా మహానగరంగా పేరొందిన విజయవాడ ఎలా వరద నీటిలో మునిగిపోయింది. ముఖ్యంగా సింగ్ నగర్, అజిత్ సింగ్ నగర్, పైపుల కాలనీ, కండ్రిక తదితర కాలనీలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకుపోయిన విషయాన్ని మనం అందరం కూడా చూసాం కదా. దాదాపు 2 లక్షల మందికి పైగా ఆ వరదలో, ఆడ వరద ముప్పులో చిక్కుకుని పోయారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు ఉదయం రాత్రి వరకు తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ఒక చిగురు టాకులా వణికిపోవడాన్ని మనం చూసాం. అయితే ఇక్కడ మనము ఒకటి చెప్పుకోవాలి, అంటే వరదలు సంభవించినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ, ఆ చొరబాటు అనేది అందరికీ కూడా ఆశ్చర్యచకితులు చేసిందని చెప్పవచ్చును. ఎందుకంటే 74 ఏళ్ల వయసున్న చంద్రబాబు నాయుడు గారు వరదలో చిక్కుకున్న ప్రజలను రక్షించడానికి ఒక సైనికుడిలా ఆయన ఎలా ముందుకు దూకారనేది కూడా అందరం చూశామన్నమాట. అంటే శుక్రవారం అర్ధరాత్రి కురిసిన వరదతో మొత్తం కూడా కాలనీలని జలమయమైపోవడంతో శనివారం అర్ధరాత్రి నుంచి కూడా ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ను చంద్రబాబు నాయుడు గారు సీఎంఓ కార్యాలయంగా చేసుకుని అక్కడి నుంచే తన పరిపాలనను సాగించారు. తెల్లవారుజామున 3-4 గంటల వరకు కూడా అక్కడే కూర్చొని పాలన సాగించడం జరిగింది. అంతేకాకుండా వరదలో చిక్కుకుపోయిన కాలనీలలో తనదైన ట్రాక్టర్లో వెళుతూ, బోట్లో వెళుతూ కొన్ని ప్రాంతాల్లో నడుములోతు నీళ్ళల్లో కూడా దిగి ప్రజలను పలకరిస్తూ, అమ్మా మీకు భోజనం అందిందా, అమ్మా మీకు నీళ్ళు అందాయా, మీకు నిత్యావసర సరుకులు అందాయా, మీకు ఏమైనా కష్టం ఉందా అని ప్రతి ఒక్కరిని అడుగుతూ ఆయన సాగించిన యాత్ర మాత్రం నా భూతో నా భవిష్యత్ అని చెప్పవచ్చు ఇక్కడ. అయితే మొత్తం కూడా వరదల సమయంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చర్యల కారణంగా, ఆయన సూచనల కారణంగా, ఆయన దూరదృష్టి కారణంగా త్వరితగతిన వరద ముప్పు నుంచి కావచ్చు, వరదల నుంచి కూడా కాలనీ వాసులంతా కూడా, అంటే ఎవరైతే వరద లో చిక్కుకుపోయారో వారందరూ కూడా ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటున్నారని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఒకటి చెప్పవచ్చు, చంద్రబాబు నాయుడు గారు 74 ఏళ్ల వయసున్నప్పటికీ కూడా ఒక కుర్రాడిలా ఆ ప్రాంతంలో ఆయన కళ్ళ తిరుగుతూ చేసిన ప్రయత్నాలు అందరూ మెచ్చుకున్నప్పటికీ కూడా కొంతమంది అధికారుల నిర్లక్ష్యం కారణంగా చివరి వరకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని కూడా రక్షించాలి, ప్రతి ఒక్కరికి కూడా నిత్యావసర సరుకులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్నీ అందజేయాలని ఆయన ఆలోచించారు, అవి అందకుండా పోయాయి చివరి వరకు కూడా. ఇదే విషయాన్ని మీడియా ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోవడం జరిగింది. తాను ఎంతో చేశాను, కానీ కొంతమంది అధికారుల నిర్లక్ష్యం కారణంగా చివరి వరకు తాను చేయదలసిన సేవ చేరలేకపోయింది. అయినా వదలను, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగేలా చూస్తానంటూ కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఇది కూడా అందరూ ఒప్పుకోవాలి. ఎందుకంటే ఎవరు కూడా ఏమి చేయకపోయినా మేము అంత చేసినాం ఇంత చేసినాం అని చెప్పుకుంటుంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు తన తప్పును కూడా, అంటే దొర్లిన తప్పు కూడా అది ఎలా దొర్లింది, ఎందుకు దొర్లింది అని చెప్పడము కూడా తన నిజాయితీకి నిలువుటద్దగా నిలుస్తుందని చెప్పవచ్చు మనము. మొత్తం మీద తీసుకుంటే ఇప్పుడు వరద ముప్పు నుంచి అందరూ ఊపిరి పీల్చుకుంటున్నారు అంటే గిన చంద్రబాబు నాయుడు గారి యొక్క చొరవ కారణంగానే అందరూ కూడా అంటున్నారు. వరదల సమయంలో పవన్ కళ్యాణ్ గారు కనీసం ఆ ప్రాంతాన్ని సందర్శించలేదు, అక్కడికి రాలేదనేది కూడా ప్రతిపక్షాలు విమర్శించాయి. ఇక్కడ మనం ఒకటే చర్చించుకోవాలి, నాయకులు వచ్చారా రాలేదా అన్నది పక్కన పెడితే సమస్య పరిష్కారం అయిందా కాలేదా అన్నది మనం గుర్తించాలి. పవన్ కళ్యాణ్కి ఒక సినీ గ్లామర్ ఉంది, ఒక పవర్ స్టార్గా ఉంది. ఈరోజు ఆయన రాజకీయ నాయకుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఒక సినీ గ్లామర్ ఉంది. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఆ ప్రాంతానికి వరదల సమయంలో ఆ ప్రాంతానికి వస్తే సమస్యలు చెప్పుకోవడం కన్నా పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి కావచ్చు, ఆయనతో సెల్ఫీలు దిగడానికి కావచ్చు, మొత్తం కూడా జనం అంతా కూడా లక్షలాది అక్కడ తరలి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో తొక్కిసలాట జరిగితే ప్రాణ నష్టం జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు. అధికారులంతా కూడా పవన్ కళ్యాణ్ గారు చుట్టూ తిరగడం తప్పితే అక్కడ బాధితులకు సహాయ సహకారాలు అందించడానికి కాస్త ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంటుంది. తద్వారానే పవన్ కళ్యాణ్ గారు అక్కడికి రాలేకపోయారు, అక్కడికి రాలేదనేసి అధికారం కూడా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఆ ప్రాంతంలో ఎవరైతే నష్టపోయిన ప్రాంతానికి కావచ్చు, ఇతరత్ర గ్రామీణ ప్రాంతాలకు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు తన సొంత నిధుల నుంచి ఒక్కో పంచాయతీ 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయలు, అటు తెలంగాణ గవర్నమెంట్కి ఏపీ గవర్నమెంట్ సీఎం సహాయ నిధికి కోటి కోటి రూపాయలు అంటే 6 కోట్ల రూపాయలు ఇవ్వడాన్ని కూడా మనము కల్లారా చూశాము. ఇది అంటే నాయకుడు వచ్చినా రాకపోయినా సమస్య పరిష్కారం అయిందా లేదా అన్నది ఇక్కడ మనం గమనించాలి. నాయకుడు రావడం కాదు, అసలు సమస్య పరిష్కారం కావాలి అది అన్నమాట. అంటే ఇప్పుడు ఇలాంటి విపత్కర పరిస్థితులు, విపత్తులు తలెత్తినప్పుడు అందరూ ఒక్క తాటిపైకి వచ్చి ఐకమత్యంగా ఉంటూ ప్రజలకు సాంత్వన కలిగించడానికి చర్యలు తీసుకోవాలి. కానీ ఇలాంటి బురద సమయంలో బురద రాజకీయాలు చేయడం ఎంతవరకు సబబు అని చాలామంది ప్రజలు కూడా నిట్టూరుస్తున్నారన్నమాట. అంటే అక్కడికి వైసీపీ వాళ్ళు రావడము, ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోలేకపోయింది, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఈ వరదలు రావడము, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని విమర్శించడము, అర్ధరాత్రి పూట్ల గేట్లు ఎత్తేయడముతోనే ఇలాంటి వరద వచ్చింది అది ఇదని మాట్లాడడం అనేది అంటే ఒక రాజకీయంగా పనికి వచ్చిన ఇలాంటి విపత్తులు, విపత్కర సమయాలు, విపత్తులు వచ్చినప్పుడు విపత్కర సమయాల్లో అలాంటి వ్యాఖ్యలు చేయడము కన్నా వీలైనంత కాటికి ప్రజలకు సేవ చేసి వాళ్ళకి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందనేది కూడా అందరూ అంటున్న మాట ఇది. మొత్తానికైతే 74 ఏళ్ల వయసున్న చంద్రబాబు నాయుడు గారు ఈ వరదల సమయంలో వరద ముప్పులో చిక్కుకున్న, వరద నీటిలో చిక్కుకున్న వారిని సంరక్షించడానికి ఆయన తీసుకున్న చర్యలు మాత్రము బేష్ అని ప్రతి ఒక్కరూ కొనియాడుతున్నారు. ఇక్కడ మరొక విశేషం కూడా మనం చెప్పుకోవాలి. కృష్ణానదిలో అంటే ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానది ఎలా ఉగ్రరూపం దాల్చిందో కూడా మనం చూసాము. అంటే 2009లో 11,10,000 క్యూసెక్కుల వరద రాగా ఇప్పుడు ఈ వరదల కారణంగా కృష్ణానదిలో 11,42,000 క్యూసెక్కుల వరద వచ్చి అలా దిగువ ప్రాంతానికి వెళ్ళి హంసల దీవి వద్ద సముద్రంలో కలవడం కూడా మనం చూసామన్నమాట. అంటే కృష్ణానది అంతలా ప్రవహించినప్పటికీ కూడా విజయవాడ పట్టణానికి ఎలాంటి వరద ముప్పు కలగకుండా చేశారనడంలో కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదైతే రిటైనింగ్ వాళ్ళు నిర్మాణం చేపట్టారో అది ఆ రిటైనింగ్ వాళ్ళ నిర్మాణం వల్ల కూడా కాస్త వరద నుంచి ముప్పు తప్పిందని చెప్పవచ్చు. ఇక్కడ అందరూ కూడా ఇప్పుడు ఇది చూసిన వాళ్ళు చాలామంది వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాత విమర్శించవచ్చు, రిటైనింగ్ వాళ్ళు కట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కదా అంటారు. కానీ అది వాస్తవమే. అంటే దాన్ని రిటైనింగ్ వాళ్ళు ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అయితే దాన్ని పూర్తి చేసింది మాత్రము మిగతా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రభుత్వ హయాంలోనే. ఇది ఇద్దరికీ వర్తిస్తుంది, అటు చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, ఇద్దరికీ వర్తిస్తుంది. అంటే ఇక్కడ మీరు నిర్మించాం మేము నిర్మించాం అది కాకుండా రిటర్నింగ్ వాళ్ళు నిర్మాణం వల్ల ప్రజలకు, విజయవాడ ప్రజలకు మేలు జరిగిందా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి. ఇక్కడ ఎవరు ఏమి చేసినా కూడా ఈ విపత్తుల సమయాలలో ఒకరికొకరు సహకరించుకొని ప్రజలకు మేలు చేయాలి, కానీ ఇలాంటి బురద రాజకీయాలకు స్వస్తి పలికితే బాగుంటుంది అని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.